ఇదిగోండి, గిన్నె పెట్టి ఆయిల్ వేసాను కదా, కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను.
అలా చేసినట్టున్నారా?
కోసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు ఒక ఆరు పచ్చిమిరపకాయలు కోసాను. ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు, కొద్దిగా సరిపడంత సాల్ట్. వేగిపోయింది కదా, ఇది మగ్గిపోయింది కదా. ఇప్పుడు చికెన్ ఇందులో వేస్తున్నాను. ఫస్ట్ చికెన్ శుభ్రం కడిగి పెట్టేసి ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, అల్లం పేస్టు, జీలకర్ర, ధనియాల పొడి మొత్తం కలిపి పెట్టుకున్నాను పక్కన. ముందు చికెన్లో కొద్దిగా వేసాం కదండి, ఇప్పుడు మళ్ళీ కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పొడి అదొక స్పూన్ ఇదో స్పూన్ వేసాను. గరం మసాలా పొడి ఒక హాఫ్ స్పూన్, కారం ఒక మూడు స్పూన్లు వేస్తున్నాను.
వరద కూడా నీరు కూడా చేరుతుంది.
ఇదిగోనండి చికెన్ రెడీ అయిపోయింది.
దాంతో బయట నుంచి ఏలూరు వచ్చే రహదారులు కూడా.
చికెన్ కూర రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.